చెప్పు బ్రదర్, ఎలా అనిపిస్తుంది జగన్ గారి పాలన ఈ ఐదు సంవత్సరాలు?
జగన్ గారి పాలన బాగుంది.
ఏమేమి బాగుంది, మీకు ఏమేమి నచ్చిందా?
అదే స్కీములు బాగున్నాయి, సంక్షేమ పథకాలు ప్రతి గడపకి లంచం లేకుండా ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్లకుండా ఇంటికే సంక్షేమ పథకాలు అందుతుంది.
ఈ సచివాలయం వ్యవస్థతోటి లంచం అన్న వ్యవస్థ మొత్తం పూర్తిగా పోయిందనుకోవచ్చు.
పూర్తిగా పోయింది అనుకోవచ్చు.
మీ పథకాలు అంటే చాలా వింటున్నాము, ఈ పథకాలన్నీ ysrcp వాళ్ళకి చెందుతున్నాయి.
లేదు లేదు, ప్రతి అర్హులున్న ప్రతి ఒక్కరికి అంత.
ఎలా విన్నామంటే ప్రతిపక్షాలు అవే ఆరోపిస్తున్నాయి, ఓన్లీ వాళ్ళకి అందరికి.
లేదు లేదు లేదు, అందరికీ అందుతుంది. మా ఊరు మా ఊర్లో ex sarpanch, Telugu Desam party ex sarpanch అతను అతను కూడా తెప్ప లక్ష్మణరావు, అతనికి కూడా మనం పెన్షన్ పెట్టినాం. ఇప్పుడు మన గవర్నమెంట్లో మూడు వేల రూపాయలు అందుకుంటాం. ప్రతి ఒక్కరికి వస్తుంది.
పవన్ కళ్యాణ్ ఆయన ప్రభావం ఎలక్షన్ మీద ఏమన్నా చూసొచ్చు అంటారు?
ఏముండదు, మేము కాపులమే, మేము ఏం కదా, అభిమానం సినిమాల వరకే, పార్టీ పరంగా ఉండదు.
కాపుల వాళ్ళందరూ మా వైపే ఉన్నారు
లేదు లేదు, మేము కాపులమే, మేము పవన్ కళ్యాణ్ ఫ్యాను, కానీ అయ్యాం ఓటు ఓటు జగన్కి వేస్తాం.
మీరు చెప్పండి, మీరు Pawan Kalyan as a fan గా ఆయన గెలుస్తే ప్రజలకి ఈ పథకాలు చేస్తాననేసి ఏమన్నా అనౌన్స్ చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఆయన గెలుస్తా పోటీ చేస్తాడో లేదో మనకు కూడా తెలియదు. ఇప్పుడు పిఠాపురంలో పోటీ అంటున్నాడు. అయినా చంద్రబాబుతో ఇప్పుడు కలిసాడో మరి అతన్ని ఎవరు నమ్మరు. సింగిల్ గా పోటీ చేస్తే మరి కొంతమంది అయినా నమ్మందరు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో కలిసాడు ఇప్పుడు మరి నమ్మరు ఎవరు.
వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది? ఇంకా అధిక
వైసీపీ వస్తే బాగుంటుంది.
వైసీపీ వస్తే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్తగా ఆరు పథకాలు ప్రవేశపెట్టారు కదా, వచ్చే రోజుల్లో నాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి, మళ్ళీ ఆంధ్రప్రదేశ్.
అది ఆల్రెడీ జగన్ రన్నింగ్ పెడుతూ చేస్తున్నది పెట్టారు. మరి వాళ్ళు ఇచ్చే బదులు ఇతను ఇస్తుంది కంటిన్యూ చేసుకుంటే మంచిది కదా.
Okay, thank you.
Ramesh నా పేరు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఒకటే ఒక హాట్ టాపిక్, వచ్చే ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలవబోతోంది, ప్రస్తుతం జగన్ గారి ఐదు ఐదు సంవత్సరాల పాలన ఎలా ఉంది అనేది టాపిక్ నడుస్తుంది. మీ మీ ఉద్దేశపరంగా చెప్పండి. ఐదు పరంగా
నా ఉద్దేశపరంగా అయితే ఐదు సంవత్సరాలు జగనన్న పాలన అద్భుతంగా ఉంది. ఎన్ని పార్టీలు బుద్ధి బుద్ధికున్నా నెక్స్ట్ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే అభివృద్ధి అలా ఉన్నది కాబట్టి నా అభిప్రాయం.
ఓన్లీ ysrcp వాళ్ళకే చెందుతున్నాయి పథకాలన్నీ, మిగతా పార్టీ వాళ్ళకి చెందట్లేదు.
జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన రోజు చెప్పాడు, కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, పార్టీకి అతీతంగా ఎవరైనా లబ్ధి, అదే ఎవరైనా అర్హులై ఉంటే మన పార్టీనే కాదు, ఎగ్నిస్ట్ పార్టీని టీడీపీనే కాదు, జనసేన కాదు, ఎవరైనా కాదు, పార్టీ వ్యతిరేకంగా ఎవరున్నా నాకు ఓటు వేయకపోయినా పర్లేదు కానీ అదే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పథకం అందేలా చూడమని జగన్మోహన్ రెడ్డి ఆ రోజే అన్నాడు. ఈ రోజు కొత్తగా ఏం లేదు. అందుకే పార్టీ అతీతంగా ఉన్న ఓటు అయిపోయిన అందరికి కూడా పథకాలు అందడం జరిగింది.
పవన్ కళ్యాణ్ పొత్తు వల్ల టీడీపీకి ఏమన్నా ప్లస్ జరిగేది ఉందంటారా?
ఏం లేదండి.
టీడీపీ కానీ వైసీపీకి వచ్చే ఎలక్షన్ లో ఏమన్నా మైనస్ జరిగేది ఉందంట?
పవన్ కళ్యాణ్ వల్ల వన్ పర్సెంటేజ్ మైనస్ కూడా వైసీపీకి ఏం లేదు.
నారా లోకేష్ గారు ధీమాగా చెప్తున్నారు, ఒక డైరీ మెయింటైన్ చేస్తూ అందరి పేర్లు రాసుకుంటున్నారు.
వేస్ట్ అండి. పప్పు అతను పప్పు గాడి పేరు ఎత్తడం వేస్ట్ అండి, వేస్ట్. అతని గురించి మాట్లాడడం కూడా వేస్ట్. కొడుక్కే గెలిపించుకోలేని నాయకుడు రేపు పొద్దున గెలిచి ప్రజల్లో ఏమి ఇచ్చేస్తా చెప్పండి.
వచ్చే రోజుల్లో ఆ అధికారంలోకి మళ్ళా వైసీపీ అధికారంలోకి వస్తే ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది?
జగన్మోహన్ రెడ్డి అధికారంలో వస్తే కరోనా టైంలో కరోనా రాకపోయి ఉంటే ఈ రెండు సంవత్సరాలు ఎంత అభివృద్ధి అయిందో మనకి తెలుసు. కష్టకాలంలో ఆయన కష్టాల్లో ఆంధ్రప్రదేశ్ ఆదుకోవడం అంత దాసమస్యం కాదు. అదే రానున్న రోజుల్లో నెక్స్ట్ సీఎం మీద నెక్స్ట్ అభివృద్ధి దీనిపైన దృష్టి పెడతాడని మేము ఆశిస్తున్నాం. చేస్తాడు కూడా కంపల్సరీగా వస్తే.
ప్రధాన ప్రతిపక్షాలు ఈ ఈ ఇలాంటి పథకాల వల్ల రాష్ట్రానికి అప్పు ఎక్కువ అవుతుంది, కొంతమందిని కొన్ని కొన్ని మనుషులని సోమరిపోతులను చేస్తున్నారు మీరు అనేసి ఆరోపిస్తున్నాయి. దాని గురించి ఏమంటారు?
ఆ ఆరోపణలు అంటే కింద గత ప్రభుత్వంలో ఉన్న అప్పు కన్నా ఈ ప్రభుత్వంలో చేసిన అప్పు ఎక్కువ రాలేదు, దానికన్నా తక్కువే ఉంది. ఆ తక్కువ వల్ల కూడా జగన్మోహన్ రెడ్డి ఏం లబ్ధి పొందలేదు. పేదలకి కోసం కదా చేసింది, అన్ని కూడా అప్పు చేసింది కూడా పేదలు పేదలు మేలు చేయడానికనే చేశాడు. తన ఇండివిజువల్ గా తన ఇండివిజువల్ వాడుకోవడం అంటే ఏం లేదు కదా. అదే అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి రూపాయి తినడం ఎవరు కూడా మనకి ప్రశ్నించట్లేదు. జగన్మోహన్ రెడ్డికి అప్పు చేసి పేదలకు పంచుతాను, పథకాలు పంచుతాను అని చెప్తాను లేదు తప్ప జగన్మోహన్ రెడ్డి ఎంత తిన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత చేయించుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత చేసుకున్నాడు చెప్పట్లేదు కదా.
సచివాలయం వ్యవస్థ వల్ల ఈ లంచం అనే అంశం అనేది పూర్తిగా నాశనం అయిందని అనుకోవచ్చు.
నాశనం అయిందండి కంపల్సరీగా. ఏమంటే ఒకనొక టైంలో ఒక రేషన్ కార్డు కానీ ఒక క్యాస్ట్ ఇన్కమ్ సింపుల్గా ఇచ్చేసుకుంటే ఒక సెక్రటరీ దగ్గరకు వీఆర్ఓ దగ్గరకు మూడు రోజులు నాలుగు రోజులు పట్టేది. వీడికాడికి బతలాడి చేయించుకుంటే. అదే ఒక వాలంటీర్కి ఫోన్ చేసి, బాబు నాకు ఒక రేషన్ కార్డు కావాలి, నాకు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఓన్లీ జిరాక్స్లు, అది కూడా జిరాక్స్లు ఇస్తే ఇస్తుంటే లేకపోతే లేదు. అతనికి ఒరిజినల్ ఇస్తే అతనే జిరాక్స్లు తీసుకొని అతను ఎక్కడికి వెళ్ళకుండా వాలంటీర్ అక్కడికి వెళ్ళి ఒక రోజులో తెచ్చి వాళ్ళ ఇంటికి ఇస్తాడు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాకైతే హ్యాట్స్ ఆఫ్. సచివాలయ వ్యవస్థ పెట్టి చాలా మంచి పని చేశారు.
ఓకే అండి, thank you.
Thank you.
గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్ గారి పాలన మీకు ఎలా అనిపించింది? ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఇంటికి చేరాయా లేదా?
చేరే జగన్ పరిపాలన చాలా బాగుంది. ఈ నా యాభై ఇళ్ళు చాలా చక్కగా నడిపిస్తున్నారు అనేసి అంటున్నారు ప్రజలు.
లేదు ఓన్లీ ysrcp వాళ్ళకే చెందుతున్నాయి పథకాలు, వేరే పార్టీ వాళ్ళకి చెందట్లేదు.
అలాగే లేదు, అది తొలి గత ప్రభుత్వంలో అలాగే చెందేవి, కానీ ఇప్పుడు వీళ్ళు లేదు వాళ్ళు లేదు, అనవసరం. ఎలిజిబిలిటీ అయిన అందరికి కూడా ప్రతి ఒక్క ఇది అందుతుంది.
వచ్చే ఎలక్షన్ లో ఏ పార్టీ అధికారంలోకి రావుందని మీరు అనుకుంటున్నారు?
వచ్చే ఎలక్షన్ అయితే జగనే అనుకుంటున్నారు. గత ప్రభుత్వంలో పేదవారికి ఏం లేదు, పెద్దవారికనే. ఇప్పుడు ఏంటంటే అన్ని కూడా పేదవారికి చెందుతున్నాయి, మాకు ఎంతకంటే ఏటో కావాలని అంటున్నారు.
నారా లోకేష్ గారు ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తూ ఒక డైరీ మెయింటైన్ చేస్తున్నారు, అందరి పేర్లు రాస్తున్నారు.
అలాగనుకుంటే మనం ఏం చేయలేం, మనం నిలబడతాం, మనమే వస్తామని నిలబడతాం కదా. కానీ ప్రజలు మనం ఒక యాభై ఏళ్ళకి చేస్తున్నాం కాబట్టి దాన్ని బట్టి నేను చెప్తాను. నెక్స్ట్ అది కాక ఇంతకు ముందు ఏటి లేదు, ఇప్పుడు అన్ని పథకాలు వస్తున్నాయి ఎలిజిబిలిటీ అయిన వాళ్ళకి.
గత ప్రభుత్వం, గత పాలకుల తెలుగుదేశం ప్రభుత్వంలో మీ గ్రామంలో ఉన్నదేంటి?
ఏం లేదు,
ysrcp పార్టీ హయాంలో, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పార్టీ హయాంలో మీ గ్రామంలో ఉన్నదేంటి?
ఇంకా అర్థం కాలే.
చంద్రబాబు నాయుడు హయాంలో మీ గ్రామంలో ఎలాంటి ఎలా అభివృద్ధి చెందింది? ఈ ysrcp
వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాకు ఇబ్బంది లేకుండా ప్రతి దగ్గర రోడ్లు అయినాయండి, అభివృద్ధి చెందింది. కాలువలు ఏ ఇబ్బంది కూడా మాకు లేదు ఇప్పుడు. ఇంతకు ముందు అయితే అయ్యేవి కానీ అక్కడక్కడ అవలేదని లేదు, అయ్యేవి కాకపోతే ఇంత ఇది లేదు.
పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఈ ఎలక్షన్ లో ఏమన్నా ఉంటుందంటారా?
ఎలక్షన్ ఉంటుందంటే ఉన్నట్లు ఉంది.
ఈ మీ గ్రామంలో వాలంటీర్ వ్యవస్థ ఎలాగుంది?
వాలంటరీ వ్యవస్థ సూపర్,
గ్రామ సచివాలయం
గ్రామ సచివాలయం బాగుంది. ఇప్పుడు ఎవరు ప్రెసిడెంట్ కాదు, ఎవరు అవసరం లేదు, వాలంటరీ సచివాలయం ప్రజలకి ఇది ఒకటి అయిపోయింది. అందుకే ఇప్పుడు ప్రెసిడెంట్ విలువ లేకుండా అయిపోయింది.
అచ్చెన్నాయుడు గారి దత్తత గ్రామం కదా మీ గ్రామం.
ఇది దత్తత.
మీ గ్రామం ప్రజలందరూ ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు?
అలాగేం లేదు, ఇటు సగం అటు సగం ఎవరుకున్న వాళ్ళకే, ముగ్గునే చేయట్లేదు.
Okay, thank you.
Please subscribe Dot News.